పాలు కాగుతున్నాయా? Hi, welcome to my channel. ఈరోజు మీకు నేను క్యారెట్ బీన్స్తో కర్రీ ఎలా చేయాలో చూసి చూపిస్తాను. చూడండి, చాలా టేస్టీగా చేస్తానండి. సింపుల్గా ఇది మా బాబు లంచ్ బాక్స్కి వేస్తున్నాను. స్టార్ట్ చేద్దాం రండి. క్యారెట్ బీన్స్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఆయిల్, బీన్స్, క్యారెట్, సాల్ట్. ఇది నువ్వులు దంచి పెట్టిన పౌడర్. ఇది తాలింపు గింజలు, సపరేట్ ఓన్లీ జీలకర్ర అండి, ధనియాల పౌడర్, పచ్చిమిరపకాయలు, పసుపు, కారం, సాల్ట్, ఇది కొబ్బరి పొడి. కర్రీకి సరిపోయే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. నేను కొంచెం జీలకర్ర ఎక్కువ వాడతాను, ఎందుకంటే మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, డైజెషన్కి కూడా బాగుంటుంది కాబట్టి. కలుపుకోవాలి మంచిగా, ఎందుకంటే బీన్స్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. క్యారెట్స్ ఈజీగా మగ్గిపోతాయి కాబట్టి ఫస్ట్ బీన్స్ వేసుకోవాలి. ఇలా క్యారెట్స్ వేసుకోవాలండి. బీన్స్ సగం ఉడి ఉడికిపోయిన తర్వాత క్యారెట్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు క్యారెట్ బీన్స్ కంప్లీట్గా ఉడుకుతాయి. క్యారెట్ అనేది మనకి సిక్స్టీ పర్సెంట్ ఉడికినా సరిపోతుంది, ఎందుకంటే కంప్లీట్గా ఉడికిపోతే టేస్ట్ అనేది బాగా అనిపించదు. కాబట్టి కొంచెం బీన్స్ ఉడికిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేస్తాను. నెక్స్ట్ క్యాప్ పెట్టేస్తున్నాను చూడండి. కంప్లీట్గా ఇప్పుడు ఉడికిపోయిందండి. లాస్ట్ ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
కొంచెం కారం వేస్తున్నానండి, కొంచెం చాలు, ఎక్కువ అవసరం ఉండదు. కొంచెం పసుపు, మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కారం అనేది కొంచెం వేగాలి, ఒక టూ సెకండ్స్ అట్లా. క్యాప్ పెట్టి టూ సెకండ్స్ అలా ఉంచేద్దాం. టూ సెకండ్స్ అయిపోయిందండి. చూడండి, కారం మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఈ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ధనియాల పౌడర్, వేయించిన నువ్వులు జీలకర్ర పౌడర్, ఇది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే దీనివల్లనే కర్రీకి టేస్ట్ వస్తుంది. దీనివల్ల కాల్షియం అనేది ఉంటుంది కాబట్టి నువ్వులు నేను ఎక్కువ వాడుతుంటాను. నెక్స్ట్ లాస్ట్కి కొబ్బరి పౌడర్ అండి. అంతే, దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ సెకండ్స్ ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎమ్మీగా క్యారెట్ బీన్స్ కర్రీ రెడీ అయిపోయినట్టే. నార్మల్గా మనం బీన్స్ని కొంచెం పిల్లలకి ఎక్కువ సార్లు ఇవ్వచ్చండి. నాకు ఒక డైటీషియన్ చెప్పారు, ఏమనంటే బీన్స్ని కొంచెం సాల్ట్ వేసి ఉడికించేసి పిల్లలకి ఇచ్చినా కూడా హెల్త్కి చాలా మంచిదని. కాబట్టి అప్పుడప్పుడు నా బాబుకి అట్లా ఇస్తుంటాను. మీరు కూడా చిన్నపిల్లలకి అలాగా స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, ఎందుకంటే దాంట్లో ఫైబర్ అనేది ఎక్కువ కంటెంట్ ఉంటుంది కాబట్టి. అలాగే తిన్నా కూడా ఈజీగా డైజెషన్ అనేది జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు ఆయిల్ ఎలా పైకి వస్తుందో, అంటే కర్రీ ఫినిష్ అయినట్టు. ఇంకా కొత్తిమీర ఉంటే వేసుకోండి, అంతే. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి కలర్ అంతా ఎలా ఉందో, బాగా వచ్చింది కదా. కలర్లోనే తెలిసిపోతుందండి కర్రీ ఎలా వచ్చింది అనేది. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే కనుక please like, share and subscribe.